Hi yes friends, this is Rajalakshmi, faculty of methodology, especially biological science methods and try methods. So ఈ వీడియోని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో మెథడాలజీకి సంబంధించినటువంటి వీడియోస్ అవైలబుల్గా ఉంటాయి. అలాగే బయలాజికల్ సైన్స్ స్కూల్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి కంటెంట్ కూడా కొన్ని యూనిట్స్ మన ఛానల్ అవైలబుల్గా ఉంటాయి. So biological science students especially ఛానల్ని చూస్తూ ఉంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మెథడాలజీ కార్నర్ అనేటువంటి యాప్ యొక్క లింక్ ఇవ్వబడింది. సో ఆ లింక్ ద్వారా మీరు యాప్ని ఓపెన్ చేస్తే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ స్టూడెంట్స్కి సపరేట్ సపరేట్గా బయలాజికల్ సైన్స్ మెథడాలజీకి సంబంధించినటువంటి పూర్తి కోర్సు అందుబాటులో ఉంది. సిలబస్ మొత్తము వీడియో క్లాసెస్ రూపంలోను అలాగే మెటీరియల్ మరియు ప్రాక్టీస్ బిట్స్ అందుబాటులో ఉన్నాయి. తెలంగాణ స్టూడెంట్స్కి especially biological science methodology Telugu మరియు ఇంగ్లీష్ మీడియం సపరేట్ కోర్సెస్ కూడా అందుబాటులో ఉన్నాయి. తెలుగు మీడియం ఆఫర్లో ఉంది. ఒకసారి మీరు ఆ కాస్ట్ని చెక్ చేసి బయలాజికల్ సైన్స్ స్కూల్ అసిస్టెంట్ కనుక మీరు ప్రిపేర్ అవుతూ ఉంటే మెథడాలజీలో sixteen out of sixteen marks పొందాలి అనుకుంటే డెఫినెట్గా మీరు ఒకసారి యాప్ని చెక్ చేసి ఆఫర్ ప్రైస్లో ఉన్నటువంటి T S Telugu medium biological science methodology అనేటువంటి క్యాప్షన్తో ఉన్న కోర్స్ని ఒకసారి చెక్ చేయండి. సో మనము కంటెంట్లో సూక్ష్మజీవ ప్రపంచము లేదా మైక్రోబియల్ వరల్డ్ అనేటువంటి యూనిట్ని డిస్కస్ చేస్తున్నాము. సో మైక్రోబియల్ వరల్డ్ గురించి ఇంట్రడక్షన్ లాస్ట్ వీడియోలో మనం డిస్కస్ చేసాము. అయితే అందులో ఒక విషయం మీకు క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నాను. మనకు ఒక ఎకరం భూమి అంటే మృత్తిక, ఒక ఎకరం భూమిలో ఉన్నటువంటి మృత్తికలో ఎనిమిది అంగుళాల మందంలో ఉన్నటువంటి బ్యాక్టీరియా మరియు శిలీంధ్రాల యొక్క బరువు నేను అర టన్ను, హాఫ్ టన్ అని చెప్పాను. అయితే ఒక స్టూడెంట్ కామెంట్ కూడా చేసినట్టున్నారు, ఏంటి అంటే అది ఐదున్నర టన్నులు కదా మేడం, హాఫ్ టన్ అని చెప్పారని. యాక్చువల్గా ఆ వేరియేషన్ ఎక్కడొచ్చింది అంటే మనకు టీఎస్లో టెక్స్ట్ బుక్స్ చేంజ్ అవ్వటం జరిగింది. యాక్చువల్గా పాత టెక్స్ట్ బుక్స్కి కొత్త టెక్స్ట్ బుక్స్కి వేరియేషన్ ఉంది. ఈ బైలింగ్వెల్కి ముందు ఉన్నటువంటి బుక్స్, బిఫోర్ బుక్స్, ఇవి కూడా కొత్త బుక్సే. సో ఇందులో మెటీరియల్ బాగుందనమాట. అంటే ఇందులో ప్రజెంట్ చేసినటువంటి మ్యాటర్ బైలింగ్వెల్ కంటే కూడా కొంచెం బెటర్గా ఉంది. వీటి ఈ బుక్స్ కంటే చాలా బాగున్న బుక్స్ అంటే ఓల్డ్ బుక్స్, కానీ అవి ఇప్పుడు మనకు అమల్లో లేవు. కాబట్టి నేను ఇది రిఫర్ చేయడం జరిగింది. బైలింగ్వెల్ ఒక పేజ్ ఇంగ్లీష్, ఒక పేజ్ తెలుగు ఉంది. దానిలో మెటీరియల్ కూడా కొంచెం <clears throat> తక్కువ ఉంది. ఇది బాగుంది అన్నట్టు నా దగ్గర రెండు ఉన్నాయి యాక్చువల్గా. అయితే ఈ బుక్ నేను రిఫర్ చేశాను. చూడండి, ఈ బుక్లో జీవశాస్త్రము ఎనిమిదవ తరగతి Telugu medium English medium separate books ఉన్నటువంటి టైంలో బుక్. ఇందులో పేజ్ నెంబర్ థర్టీ త్రీ, ఇక్కడ బాక్స్లో మీకు తెలుసా అని ఇచ్చాడు. ఇందులో ఒక ఎకరం మృత్తికలో ఎనిమిది అంగుళాల థిక్నెస్ అంటే మందం ఉన్నటువంటి ఆ సాయిల్ మృత్తికను తీసుకుంటే దానిలో బ్యాక్టీరియా మరియు శిలీంధ్రాలు అర టన్ను వరకు ఉంటాయి అని ఉంది. ఒకసారి మీరు గమనిస్తే మీకు చూపిస్తాను. హాఫ్ టన్ అనేది నేను అండర్లైన్ చేశాను చూడండి, మీకు దగ్గరగా చూపిస్తున్నాను. హాఫ్ టన్ అనేది అండర్లైన్ చేశాను, ఒకసారి చూడండి. సో ఇది బైలింగ్వల్ ఉన్నటువంటి వెరీ అంటే రీసెంట్ బుక్స్ ఇవి. సో ఇందులో గమనిస్తే ఐదున్నర టన్నుల వరకు, ఇందులో థర్టీ త్రీ పేజ్ కాదు ఎయిటీ సెవెన్ పేజ్లో ఐదున్నర టన్నుల వరకు అని ఉంది. అండర్లైన్ చేశాను, మీరు అది గమనించండి. సో ఇందులోనేమో ఐదున్నర టన్నులు, అదేమో అర టన్ను. సో నేను ఈ బైలింగ్వల్ బుక్స్లో మ్యాటర్ ప్రజెంటేషన్ కంటే బిఫోర్ బుక్స్ బాగున్నాయనే ఉద్దేశంతో నేను దాన్ని రిఫర్ చేసి చెప్పాను. కొంతమంది స్టూడెంట్స్ అది డౌట్ అరేజ్ చేశారనమాట. వాస్తవంగా రెండు కూడా మన బుక్స్లో ఉన్నవే, మరి రెండిట్లో ఏమి కరెక్ట్, డిఎస్సిలో బిట్ వస్తే ఎట్లా పెట్టాలి అని మీకు డౌట్ రావచ్చు. వాస్తవంగా ఇప్పుడు మన కొత్త బుక్స్లో ఐదున్నర టన్నులు అనేది గుర్తుపెట్టుకోండి. మీరు ఒకవేళ ఈ పాత బుక్ కూడా చదివితే బ్రాకెట్లో ఓల్డ్ బుక్ ప్రకారము అర టన్ను అని పెట్టుకోండి. ఎందుకంటే ఇది చాలా హరిబరిగా తయారు చేయబడినటువంటి బుక్స్. ఇందులో మరి రాంగ్ ఉంటే ఇది రాంగ్ అని మనం వేరేది కూడా చదువుకోవడానికి లేదు, ఇందులో ఏది ఉంటే అది గుర్తుపెట్టుకోవాలి. సో ఇప్పుడు మనకి ఇచ్చినటువంటి బిట్లో హాఫ్ టన్ అని ఇస్తే ఆ బుక్ రిఫర్ చేసినట్టు, కొంచెం పాత బుక్. ఐదున్నర టన్నులు అని ఇస్తే very new text books, bilingual books refer చేసినట్టు లెక్క. సో అలా ఏదన్నా ఒకటి ఇచ్చినప్పుడు ఖచ్చితంగా మీరు హాఫ్ టన్ ఇస్తే హాఫ్ టన్ పెట్టాలి, ఐదున్నర అని ఇస్తే ఐదున్నర పెట్టాలి. ఆప్షన్స్లో రెండు ఉన్నాయనుకోండి, అప్పుడే కదా ప్రాబ్లం వచ్చేది. సో ఆప్షన్లో రెండు ఉన్నప్పుడు ఏం చేయాలి అంటే మీరు ఏది పెట్టినా కూడా కరెక్టే అవుతుంది. మరి కీలో రెండు ఇవ్వరు కదా, ఏదైనా ఒకటే ఇస్తారు కదా. అలా ఇచ్చినప్పుడు మీరు ఈ బుక్ తీసుకొని రిఫరెన్స్గా మీరు ఆ బిట్కి మార్కును క్లెయిమ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు అకాడమీ టెక్స్ట్ బుక్స్లో కూడా ఇన్ఫర్మేషన్ ఒక రెండు బుక్స్ తీసుకుంటే రెండిట్లో కొంచెం మిస్ అయితే పర్వాలేదు, కానీ కంప్లీట్ ఆపోజిట్ ఉన్నప్పుడు, ఇట్లా వేరియేషన్ ఎక్కువ ఉన్నప్పుడు ప్రాబ్లం వస్తుంది. ఈ మధ్యకాలం స్కూల్ బుక్స్ అలానే ఉంటున్నాయి, తెలుగు అకాడమీ మన మెథడాలజీ ఆ స్టాండర్డ్ బుక్స్ అట్లానే ఉంటున్నాయి. సో మనం ఈ ఈ విషయంలో మనం చేయగలిగింది ఏం లేదు. మనం రీసెంట్ బుక్లో ఉన్న ఇన్ఫర్మేషన్ మీరు గుర్తుపెట్టుకోండి, అది అన్ని విధాల అమల్లో ఉంది కాబట్టి. తర్వాత ఇది కూడా యాక్చువల్గా కొత్త టెక్స్ట్ బుకే. సో ఇందులో ఇది కూడా ఒకసారి చూసుకోండి, ఇందులో కూడా మెటీరియల్ బాగుంది. ఇదే మెటీరియల్ దానిలో కూడా ఉంది, కొంచెం వేరియేషన్స్ ఉన్నాయి, కొంచెం వేరియేషన్స్ ఉన్నాయి కాబట్టి రెండు బుక్స్ పక్కన పెట్టుకుంటే ఇంకా మంచిది. అట్లా మేము చదవలేము అంటే బైలింగ్వల్ ఉన్నదే పెట్టుకోండి. వాస్తవంగా ఈ రెండు కూడా అమల్లో ఉన్నటువంటి బుక్సే. బైలింగ్వల్ బుక్స్ ఈ మధ్య కాలంలో మనకి ఇంగ్లీష్ మీడియం ఇంట్రడ్యూస్ చేసిన తర్వాత పిల్లలు టీచర్స్ యొక్క సౌకర్యార్థం ఇవి తయారు చేయబడ్డాయి. సో ఈ విషయం గమనించండి, రెండు కూడా అకాడమీ టెక్స్ట్ బుక్సే. అకాడమీ టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి ఇన్ఫర్మేషనే మీరు అది గమనించుకోవాలి. సో ఇక బ్యాక్టీరియాల గురించి గమనిస్తే మనకు సూక్ష్మజీవి ప్రపంచం ఇంట్రడక్షన్ అయిపోయిన తర్వాత బ్యాక్టీరియాస్ గురించి, ఇందులో బ్యాక్టీరియంలో ప్రతిపాదించిన వారు మీకు తెలిసినట్టుగానే ఆంటోనీ వాన్ లీవెన్ హుక్ పదహారు వందల డెబ్బై నాలుగు. మీరు ఇయర్తో సహా పేరు ఇట్లా రాసుకొని బ్రాకెట్లో ఇయర్ రాసుకోవాలి. తర్వాత బ్యాక్టీరియా అని పేరు పెట్టిన వారు ఎహెన్బర్గ్. యాక్చువల్గా మనకు ఎహ్రెన్బర్గ్, కానీ ప్రొనౌన్సియేషన్ ఇంగ్లీష్లో వచ్చే వరకు ఎహెన్బర్గ్ అని కూడా అంటాము. Eighteen twenty four. So మీ నోట్స్ రాసుకునే విధానం ఇలా ఉండాలి. యాక్చువల్గా మనకి ఏంటి అంటే వీళ్ళిద్దరి తర్వాత పద్దెనిమిది వందల యాభైలో ఇయర్స్ గుర్తుపెట్టుకోండి, ఎయిటీన్ ఫిఫ్టీలో లూయిస్ పాస్చర్ చేసినటువంటి కృషి వల్ల బ్యాక్టీరియాలు ప్రకృతిలో ఒక రసాయన కర్మాగారాలు అంటే కెమికల్ ఫ్యాక్టరీస్ వలె పనిచేస్తాయి. ఇప్పుడు మనకు ఫెర్మెంటేషన్ కిణ్వన ప్రక్రియలో పాల్గొంటాయి. అలాగే మనకు ఏ రకమైన ఏ రకమైన ఆహార పదార్థాన్ని అయినా డీకంపోజ్ చేయడంలో, దాన్ని సేంద్రియ పదార్థంగా మార్చడంలో బ్యాక్టీరియా అలాగే ఫంగస్. సో ఇప్పుడు మనం ఏదైనా డస్ట్ అంటే పనికిరాని ఆహార పదార్థం కావచ్చు, పేడ కావచ్చు, ఏదైనా పదార్థము భూమి మీద పడినప్పుడు రెండు మూడు రోజుల తర్వాత మనకు భూమి మట్టిలో కలిసిపోతుంది. సో ఆ ప్రక్రియ డీకంపోజింగ్ ప్రక్రియను చేయడంలో ఈ బ్యాక్టీరియా ఫంగస్ అనేది చాలా ప్రధాన పాత్ర పోషిస్తాయి. అందుకే మనకు భూమిని శుభ్రపరిచే తోటీలు అంటారు శిలీంధ్రాన్ని, స్కావెంజర్స్ ఆఫ్ the earth అంటారు శిలీంధ్రాలు, ఫంగస్. అయితే ఆ ఫంగస్తో పాటు కొన్ని బ్యాక్టీరియాలు కూడా ఆహారాన్ని డీకంపోజ్ చేస్తాయి, కుళ్ళింప చేస్తాయి, సో భూమిలో కలిసిపోయేటట్టు చేస్తాయి. అయితే బ్యాక్టీరియాలు ఒక కెమికల్ ఫ్యాక్టరీస్, రసాయన కర్మాగారాల వలె పనిచేసి ప్రకృతిలో ఒక విశిష్టమైన మార్పులు తీసుకొచ్చేటువంటి సామర్థ్యం బ్యాక్టీరియాలకు ఉంది అని ఎవరు చెప్పారంటే లూయిస్ పాస్చర్ పద్దెనిమిది వందల యాభైలో. సో దానికోసం యాక్చువల్గా ఆయన చేసిన ఆ కృషి కోసం లూయిస్ పాస్చర్ని ఏమంటారు? ఫాదర్ ఆఫ్ బ్యాక్టీరియాలజీ, బ్యాక్టీరియాలజీ పితామహుడు. Study of bacteria, bacteriology, father of bacteriology Louis Pasteur. So because of his contribution ఆయన డిక్లేర్ చేసిన ఫినామినా ఏంటి? బ్యాక్టీరియాలు ప్రకృతిలో ఒక రసాయన కర్మాగారాల వలె పనిచేసి ఒక విశిష్టమైనటువంటి మార్పులు అంటే ఒక సిగ్నిఫికెంట్ చేంజ్ని తీసుకొని వస్తాయి. ఇప్పుడు మన food material either bad or good. ఇప్పుడు ఫర్మెంటేషన్ అంటే అది మానవాళికి ఉపయోగపడేది. ఇప్పుడు ద్రాక్ష సారాయి కానీ ఫర్మెంటెడ్ ప్రొడక్ట్స్ అన్నీ కూడా మనకు ఫుడ్ టేస్ట్ని పెంచుతాయి. అలాగే మనకు పదార్థాలు కుళ్ళిపోవడానికి కూడా బ్యాక్టీరియా యొక్క చర్య అనేది కారణం. సో ఈ పాయింట్ మీరు గుర్తుపెట్టుకోవాలి. నేను ఈ యూనిట్స్ మీకు యూట్యూబ్లో చెప్పే ముఖ్య ఉద్దేశం మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇదేదో పెద్ద కంటెంట్ మీకు తెలవంది దొరకంది ఇస్తున్నామని కాదు. The way of preparation, way of notes preparation.
అంటే నోట్స్ ప్రిపరేషన్ ప్లస్ మీ ప్రిపరేషన్ ఎలా ఉండాలో తెలుసుకుంటారని. సో ఇక గమనిస్తే పద్దెనిమిది వందల డెబ్బై దశకంలో, ఇయర్స్ కూడా క్లియర్గా గుర్తుపెట్టుకోండి, ఇయర్స్ చాలా వస్తున్నాయి. పద్దెనిమిది వందల డెబ్బై దశకంలో, ఇది వేరే కలర్ పెన్తో అండర్లైన్ చేసుకున్నా పర్వాలేదు. కోచ్ అంటే ఇక్కడ రాబర్ట్ కోచ్ లేదా రాబర్ట్ కాచ్. సో పద్దెనిమిది వందల డెబ్బై దశకంలో రాబర్ట్ కాచ్ నిర్వహించినటువంటి ప్రయోగాలతో ఏ విషయం బయటకు వచ్చింది అంటే సూక్ష్మజీవులకు వ్యాధులకు, అంటు వ్యాధులకు మధ్య ఉన్నటువంటి సంబంధాన్ని నిర్ధారించే ఒక సిద్ధాంతం ప్రతిపాదించబడింది. సూక్ష్మజీవ జనిత వ్యాధుల సిద్ధాంతం లేదా ఇంగ్లీష్లో జెర్మ్ థియరీ ఆఫ్ డిసీజ్ అంటారు. జెర్మ్ థియరీ ఆఫ్ డిసీజ్ లేదా సూక్ష్మజీవ వ్యాధుల జనిత సిద్ధాంతం. సో ఈ సిద్ధాంతం ప్రతిపాదించబడడానికి గల కారణం ఏంటి అంటే రాబర్ట్ కోచ్ ఆయన నిర్వహించినటువంటి ప్రయోగాల్లో ఆయన ఫైండ్ అవుట్ చేసిన కొత్త విషయం సూక్ష్మ there is a relation between micro organisms and contagious disease. సూక్ష్మజీవులకు అంటు వ్యాధులకు మధ్య ఉన్న సంబంధాన్ని గురించి ఆయన చెప్పాడు. సో ఆయన చెప్పిన ఈ ఫినామినాన్ని బేస్ చేసుకొని జర్మ్ థియరీ ఆఫ్ డిసీజ్ లేదా సూక్ష్మజీవ జనిత వ్యాధుల సిద్ధాంతం అనేది ప్రతిపాదించబడింది. ఇక మనకు బ్యాక్టీరియాని గమనిస్తే అవి ఎక్కడైనా ఉంటాయి. ఇది కూడా లిస్ట్ అవుట్ చేసుకొని మీరు చదవాలి. క్రింది వానిలో ఈ వాతావరణంలో బ్యాక్టీరియా నివసించలేవు లేదా క్రింది వానిలో ఈ వాతావరణంలో బ్యాక్టీరియా నివసించగలవు, అలాంటి ప్రశ్నలు మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఖచ్చితంగా ఇవి మామూలుగా అనిపించినా సాధారణంగా అనిపించినా వీటి లిస్ట్ అవుట్ చేసుకొని చదవండి. ఏవి బ్యాక్టీరియాలు ఎక్కడెక్కడ ఉంటాయి? మృత్తిక, గాలి, నీరు, అది మనకు తెలిసిందే. మట్టిలో ఉంటాయి, గాలిలో ఉంటాయి, నీరులో ఉంటాయి. జీవరాశుల దేహాల పైన ఉంటాయి, లోపల ఉంటాయి. ఇంకా కొన్ని ఎక్స్ట్రాడినరీ ఎన్విరాన్మెంట్ ఏది అంటే అతి శీతల, అతి ఉష్ణ జలభావ అంటే అసలు వాటర్ లేనటువంటి ప్రాంతాల్లో, ధ్రువపు మంచు అంటే నార్త్ పోల్ సౌత్ పోల్లో త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మంచు గడ్డలు ఉండేటువంటి ప్రాంతంలో, అగ్ని పర్వతాల బూడిదలు. సో ఇది జనరల్గా మనము మామూలుగా ఎక్స్పెక్ట్ చేయము. అగ్ని పర్వతాల బూడిదలో కూడా బ్యాక్టీరియా ఉంటుంది. వేడి నీటి చలమలు, గంధకపు చలమలు, మరుగుతున్న hundred degrees Celsius plus temperature నుండి మరుగుతున్న వేడి నీటి చలమలు, అలాగే మనకు గంధకపు చలమలు, గంధకము అంటే పాస్పరస్. సో పాస్పరస్ ఉన్నటువంటి ఎక్కువ, పాస్పరస్కి మండే గుణం ఉంటుంది. పాస్పరస్ ఎక్కువ ఉన్నటువంటి వాటర్లో కూడా చలమలు అంటే something related to ponds like, అంటే పాండ్స్ అంటే చెరువు కుంటలు అంటాం కదా, అలాంటి ప్రాంతాలు. సో ఇలాంటి విష ఇలాంటి ప్రాంతాల్లో బ్యాక్టీరియా కనిపిస్తాయి. కొన్ని మొక్కలు అలాగే జంతువుల శరీరంలో పారాసైట్స్గా ఉంటాయి. పారాసైట్స్ అంటే మీకు తెలుసు, పరాన్నజీవులు. అతిథేయి శరీరానిలో ఉండి అవి బెనిఫిట్ పొందుతాయి కానీ అతిథేయికి అనారోగ్యాన్ని, నష్టాన్ని కలుగజేస్తాయి. పారాసైట్ లేదా పరాన్నజీవులు అంటాం. కొన్ని సింబయాటిక్ బ్యాక్టీరియాగా ఉంటాయి, అంటే సహజీవనం చేస్తాయి. కొన్ని బ్యాక్టీరియాలు చూడండి, మొక్కలు జంతువుల్లో సహజీవనాన్ని కలిగి ఉంటే ఎగ్జాంపుల్ మనకి ఇచ్చాడు రైజోబియం ఈ కోలి. రైజోబియం గమనిస్తే మనకు నైట్రోజన్ ఫిక్సేషన్ బ్యాక్టీరియా అంటాం. మీకు తెలుసు లెగ్యుమినేసి ఫ్యామిలీకి చెందిన ప్లాంట్స్లో రూట్ నాడ్యూల్స్ లేదా వేరు బుడిపెల్లో ఇవి సహజీవనం చేసి ఫుడ్, షెల్టర్ అంటే ఆహారాన్ని, ఆవాసాన్ని మొక్క నుంచి తీసుకొని వాతావరణంలో అత్యధిక శాతం ఉన్నటువంటి సెవెంటీ ఎయిట్ పర్సెంట్ ఉన్నటువంటి నైట్రోజన్ను మొక్కకు అవసరమైన macronutrient N P K, nitrogen, phosphorus, potassium. So ఈ మూడు కూడా మొక్క పెరుగుదలకు అత్యవసరమైన మూలకాలు. అందులో ఫస్ట్ ఉండేది నైట్రోజన్. సో ఆ నైట్రోజన్ వాతావరణంలో చాలా ఎక్కువ ఉంది, కానీ మొక్కకు అవసరమయ్యేటువంటి మొక్క ఉపయోగించుకునే రీతిలో మార్చగలిగినటువంటి బ్యాక్టీరియా. సో ఈ నైట్రోజన్ ఫిక్సేషన్ బ్యాక్టీరియాని మనకు జీవ ఎరువులు అంటాము, అంటే బయో ఫర్టిలైజర్స్. మనకు లెగ్యుమినేసికి చెందినటువంటి ప్లాంట్స్ని పొలాల్లో వేసి అవి కొంచెం ఫ్లవరింగ్ వచ్చి రూట్ నాడ్యూల్స్ వచ్చిన తర్వాత దున్నేస్తారు. అలా దున్నడం వల్ల ఏమవుతుందంటే సాయిల్ ఫర్టిలిటీ అంటే అక్కడ ఉన్నటువంటి మృత్తిక బాగా సారవంతం అవుతుంది, ఎస్పెషల్లీ నత్రజని లేదా నైట్రోజన్, ఇది మీకు తెలిసిందే. Next E coli, Escherichia coli. Escherichia coli మానవుని పేగుల్లో ఉండి సహజీవనం చేసి మన జీర్ణ వ్యవస్థకు మేలు చేస్తుంది. ఈ కోలి చాలా యూస్ఫుల్ బ్యాక్టీరియా కూడా మీకు తెలుసు. మనకు ఇండస్ట్రియల్గా చూస్తే ఇన్సులిన్ ఇన్సులిన్ అనేది ఒకప్పుడు చాలా అంటే డయాబెటీస్ పేషెంట్స్కి వాడతారు కదా, డయాబెటిక్ పేషెంట్స్కి. డయాబెటిక్ పేషెంట్స్ అనేవాళ్ళు ఒకప్పుడు రిచ్ పీపుల్, డయాబెటీస్ అనేది రిచ్ పీపుల్కి వచ్చేదంట. కానీ ఇప్పుడు అందరికీ కామన్ అయిపోయింది కాబట్టి ఇన్సులిన్ రిక్వైర్మెంట్ సొసైటీలో పెరిగింది. సో సామాన్య ప్రజానికానికి ఇన్సులిన్ అనేది చాలా తక్కువ ధరకు అందించడం కోసం మనకు కొన్ని బయోటిక్ కంపెనీస్ ఇండస్ట్రియల్గా ఈ హార్మోన్ని ఉత్పత్తి చేస్తున్నాయి. అలా ఉత్పత్తి చేసేటప్పుడు ఉపయోగపడేటువంటి బ్యాక్టీరియా ఏదంటే ఈకోలి. యాక్చువల్గా అక్కడ ఉన్నది ఏంటి అంటే మనకు జెనెటిక్ ఇంజనీరింగ్లో వీలుంటే టైం ఉంటే అది చెప్తాం అనుకుంటున్నాను. ఈకోలి లేదా ఎచ్రిషియా కోలి మనకి ఏ బ్యాక్టీరియా తీసుకున్నా దాని యొక్క ప్రత్యుత్పత్తి లేదా రీప్రొడక్షన్లో ఫస్ట్ the binary fusion అంటే ద్విధా విచ్ఛిత్తి. సో ఎచ్రిషియా కోలైలో గమనిస్తే ద్విధా విచ్ఛిత్తి అంటే మీకు ఐడియా ఉంది కదా, ఒక కణము రెండు కణాలుగా, రెండు నాలుగు అట్లా మల్టిప్లై అవుతుంది, డబుల్ అవుతుంది. సో ఈ ద్విధా విచ్ఛిత్తి ఒక్కసారి జరగడానికి ఈ కోలీలో జస్ట్ ట్వంటీ మినిట్స్ కంటే తక్కువే పడుతుంది అనమాట. ట్వంటీ లేదా ట్వంటీ మినిట్స్ కంటే తక్కువ, ఇరవై నిమిషాలు అంటే చాలా తక్కువ సమయంలో ఇవి మల్టిప్లై అవుతాయి కాబట్టి సెల్స్ మనకు జెనెటిక్ ఇంజనీరింగ్, జెనెటిక్ ఇంజనీరింగ్ అంటే replacement of gene. E coli లేదా ఎచ్రిషియా కోలైన్ ఇన్సులిన్ని ఇండస్ట్రియల్గా ఉత్పత్తి చేయడంలో దీన్ని ఉపయోగిస్తున్నారు. ఎలా అంటే మనకు ఇన్సులిన్ని బయోటెక్ కంపెనీస్ ఉత్పత్తి చేసేటప్పుడు తక్కువ సమయంలో ఎక్కువ మల్టిప్లై జరిగి సెల్స్ ఎక్కువ డెవలప్ అవుతాయి కాబట్టి ఏవి బ్యాక్టీరియా తక్కువ టైంలోనే ఎక్కువ ప్రొడ్యూస్ చేయొచ్చు అని. ఇన్సులిన్ బ్యాక్టీరియా ఎట్లా ప్రొడ్యూస్ చేస్తుంది మేడం అంటే మీకు సో ఇండస్ట్రియల్గా ఇన్సులిన్ ఉత్పత్తి చేస్తే ఆ ఇన్సులిన్ హ్యూమిలిన్ అంటారు, హెచ్యుఎంయు హ్యూమిలిన్ అంటారు. అంటే ఇండస్ట్రియల్గా పారిశ్రామికంగా ఉత్పత్తి చేసేటువంటి ఇన్సులిన్. సో ఎచెరిషియా కోలై యొక్క స్టోరీ ఇది. సో జెనెటిక్ ఇంజనీరింగ్లోను ఎస్పెషల్లీ ఇన్సులిన్ ఉత్పత్తి చేయడానికి ఈ కోలిని ఉపయోగిస్తున్నారు. అంటే ఇవి సహజీవనం కలిగి ఉంటాయి అనేది ఇక్కడ మనం చెప్తున్నాం. సహజీవనం అంటే సింబయాసిస్, అంటే హోస్ట్ సెల్ అతిథేయికి అలాగే ఇక్కడ ఉన్న బ్యాక్టీరియాకి పరస్పర లాభ లాభం ఉంటుంది అనమాట. అంటే క్విడ్ ప్రోక్యూ అంటాం చూడండి ఎకానమీలో, ఇచ్చిపుచ్చుకోవడం. సో ఇక్కడ మనకి ఈ కోలి మన శరీరంలో ఫుడ్ షెల్టర్ మన నుంచి తీసుకుంటుంది, మనకు కూడా మేలు చేస్తుంది. సో మానవుని పేగుల్లో సహజీవనం చేసే bacteria E coli at the same time మనకు జెనెటిక్ ఇంజనీరింగ్లో కూడా ఉపయోగపడుతుంది. ఇక అతిపెద్ద బ్యాక్టీరియా వచ్చేసి థియో మార్గరీటా నమీబియాసిస్. దీనికి ఎందుకు నమీబియాసిస్ అనే పేరు వచ్చింది అంటే చూడండి, థియో మార్గరీటా నమీబియన్సిస్. దీన్ని కనుక్కున్నటువంటి శాస్త్రవేత్త పేరు గుర్తుపెట్టుకోవడమా, Heide and Schulz. Heide and Schulz. దీని యొక్క పరిమాణము size we can see with our naked eye without microscope because the size of this bacteria is zero point seven five millimeters millimeters. యాక్చువల్గా మైక్రోమీటర్స్లో ఉంటుంది, మన కంటికి కనిపించదు బ్యాక్టీరియా. కానీ అతిపెద్ద బ్యాక్టీరియా అయిన Thiomargarita namibiensis zero point seven five millimeter ఉండి మనం మామూలు కంటితో మైక్రోస్కోప్ అవసరం లేకుండా చూడటానికి కూడా ఇది వీలుగా ఉంటుంది. అతి పెద్ద బ్యాక్టీరియా నమీబియా అనేటువంటి సముద్ర తీరంలో దీన్ని కనుక్కున్నారు కాబట్టి థియో మార్గరీటా నమీబియాసిస్ అనే పేరు వచ్చింది. సో ఇది మీరు బ్యాక్టీరియాల గురించి నోట్స్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఫస్ట్ ఉండవలసిన ఇంట్రడక్షన్లో ఈ పాయింట్స్ అన్నీ ఉండాలి. తర్వాత బ్యాక్టీరియా యొక్క షేప్ని బట్టి దానికి ఒక పేరు ఉంటుంది, బాసిల్లస్, కోకస్, విబ్రియో, స్పైరులం అని. సో వాటి షేప్ని బట్టి ఉన్నటువంటి అదంతా ఒక క్లాసిఫికేషన్ లాగా రాసుకొని మీరు దీని తర్వాత అది రాసుకోవాల్సి ఉంటుంది అనమాట. So this is introduction of bacteria. Next బ్యాక్టీరియాల స్వరూపము. సో బ్యాక్టీరియాల స్వరూపం గురించి చూస్తే అందులో మళ్ళీ మనకు దాని పరిమాణము, ఆకారము, దానిలో జరిగేటువంటి ఆహార సేకరణ, అలాగే ప్రత్యుత్పత్తి, ఇవన్నీ మళ్ళీ స్పెషల్గా డిస్కస్ చేయాలి. సో బ్యాక్టీరియా స్వరూపంలో మొట్టమొదట పరిమాణం. సో పరిమాణం అంటే సైజు, ఇది జాతిని బట్టి మారుతూ ఉంటుంది. జనరల్గా బ్యాక్టీరియా యొక్క సైజు పరిశీలిస్తే మనకు ఇంటర్మీడియట్ బుక్లో ఇచ్చినటువంటి సమాచారం ప్రకారము పొడవు వెడల్పు మైక్రోమీటర్స్లో ఇచ్చాడు. పొడవు two point zero to five point zero micrometers, అలాగే వెడల్పు zero point five to one point zero micrometers ఉంటాయన్నమాట. మనకు థియో మార్గరీటా నమీబియాసిస్ ఆ బిగ్గెస్ట్ బ్యాక్టీరియా ఏమో మిల్లీమీటర్స్లో చెప్పారు, అవి మన కంటితో చూడవచ్చు. ఇది మైక్రోమీటర్స్ అంటే మన కంటితో చూడడానికి వీల్లేదు. సో జనరల్గా బ్యాక్టీరియా యొక్క పరిమాణము లేదా సైజు అది మీరు క్లియర్ గుర్తుపెట్టుకోవాలి.
ఇక బ్యాక్టీరియా యొక్క కణము నిర్మాణం చూస్తే బ్యాక్టీరియా కణము మందమైనటువంటి కణ కవచంతో ఉండి దాని కింద కణ త్వచము ఉంటుంది. కణ కవచము అంటే మీకు తెలుసు, సెల్ వాల్ అంటాం. కణ త్వచము అంటే ఏంటి? ప్లాస్మా మెంబ్రెయిన్. ప్రోటీన్స్ లిపిడ్స్తో తయారయ్యి మృదువుగా ఉండేటువంటి ప్లాస్మా మెంబ్రెయిన్ లోపల ఉంటుంది, దాన్ని కణ త్వచము అంటాం. దానిపైన దృఢంగా ఉండేటువంటి సెల్ వాల్. మనము ప్లాంట్ సెల్, యానిమల్ సెల్ గురించి చెప్పేటప్పుడు అది మీకు ఇంకా డీటెయిల్గా తెలుస్తుంది. సో బ్యాక్టీరియా సెల్ యొక్క అవుటర్ స్ట్రక్చర్ చూస్తే అలా ఉంటుంది. ఇక లోపల చూస్తే ఏ విధమైనటువంటి కణాంగాలు ఉండవు, కేంద్రకము ఉండదు అని ఇస్తాను. కేంద్రకము ఉండదు అంటే అర్థం ఏంటంటే కేంద్రకంలో ఉన్న జన్యు పదార్థము జీవ పదార్థంలో తేలుతూ ఉంటుంది. నిర్దిష్టమైన కేంద్రక త్వచము ఉండదు. There is no certain nuclear membrane అంటాం. న్యూక్లియర్ మెంబ్రెయిన్ లేదా కేంద్రక త్వచము అనేది ఉండకపోవటం వల్ల, కేంద్రకానికి స్పెషల్గా ఆకారం లేకపోవడం వల్ల కేంద్రకము ఉండదు అంటాం. మరి కేంద్రకంలో ఉండేటువంటి జన్యు పదార్థము జీవ పదార్థంలో తేలుతూ ఉంటుంది. సో కణాంగాలు ఉండవు అని చెప్తారు. కణాంగాలు అంటే మీకు తెలుసు, లైసోసోమ్స్, మైటోకాండ్రియా, గాల్గి కాంప్లెక్స్ ఇలాంటి కణాంగాలు ఉండవు, రైబోసోమ్స్. అయితే అందుకోసమే దీన్ని దీని లోపల నిర్దిష్టమైన కేంద్రక త్వచం ఉండదు కాబట్టి బ్యాక్టీరియాని ఏమంటాము? ప్రోకారియోటిక్ సెల్స్ లేదా వీటికి ఉన్నటువంటి పేరు ఏంటి అంటే కేంద్రక పూర్వ కణాలు అంటాం. కేంద్రక పూర్వ జీవులు లేదా కేంద్రక పూర్వ కణాలు అంటాం. కొన్ని రకాల కేంద్రక పూర్వ కణాలలో కూడా ఉండేటువంటి కణాంగాలు లేదా సెల్ ఆర్గానిల్స్ ఏవి అంటే రైబోసోమ్స్. అందుకే రైబోసోమ్స్ని యూనివర్సల్ సెల్ ఆర్గానిల్స్ లేదా సార్వత్రిక కణాంగాలు అంటారు. అంటే నిజ కేంద్రక కణాల్లోనూ ఉంటాయి, అంటే యానిమల్ సెల్, ప్లాంట్ సెల్ వీటిల్లో కేంద్రక పూర్వ కణాలు కొన్నింటిలో ఉంటాయి, గుంపులు గుంపులుగా ఉంటాయి, పాలిజోమ్స్ అంటాం. రైబోసోమ్స్కి యూనివర్సల్ సెల్ ఆర్గానిల్స్ లేదా సార్వత్రిక కణాంగాలు అని పేరు ఉంటుంది. పెడాలే కనుక్కున్నాడు కాబట్టి పెడాలే రేణువులు అంటాం, అతి సూక్ష్మమైన కణాంగాలు అంటాం. తర్వాత అవి ప్రోటీన్ సింథసిస్ లేదా మాంసకృతుల సంశ్లేషణలో పాల్గొంటాయి కాబట్టి దీన్ని work benches of the cell అంటారు, కణం యొక్క పని కేంద్రాలు అని కూడా అంటారు. ఇవి మనం సైటాలజీ లేదా కణశాస్త్రంలో డీటెయిల్గా డిస్కస్ చేస్తాం. ఇక బ్యాక్టీరియా కణం యొక్క బ్రీఫ్ నిర్మాణం ఇది. ఇక దాని యొక్క ఆకారం ఇది మోస్ట్ ఇంపార్టెంట్, మనం క్వశ్చన్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. మీరు ఇది ఇంటర్మీడియట్ సిల్వర్ ఇంటర్మీడియట్ బుక్లో మనకి ఇచ్చాడు అనమాట. సో ఇది ఈ విధంగా మీరు రాసుకోవాలి. అంటే నేను బోర్డు ఇలా ఉంది కాబట్టి ఇలా రాశాను. ఒకవేళ మీరు బుక్ ఇట్లా అడ్డం తిప్పి మీరు ఫ్లో చార్ట్ ఇట్లా అడ్డంగా కూడా వేసుకోవచ్చు. ఇట్లా కోకై, బాసిల్లై, విబ్రియో, స్పైరులం ఇలా అడ్డంగా కూడా వేసుకొని దాని కింద మళ్ళా డిఫరెన్సియేషన్స్ ఈ విధంగా నిలువుగా వేసుకోవచ్చు. ఇందులో మొట్టమొదటి బేసిక్గా చూడండి, ఆకారం చూస్తే బ్యాక్టీరియా కణం యొక్క ఆకారాన్ని నిర్ధ నిర్దేశించేది లేదా నిర్ధారించేది, నిర్ణయించేది ఏది అంటే దానికి ఉన్నటువంటి బలమైన కణకవచము, స్ట్రాంగ్ సెల్ వాల్ లేదా బలమైన కణకవచం. ఇందులో బేసిక్గా బ్యాక్టీరియా యొక్క ఆకారాన్ని బట్టి మనకు కొన్ని రకాలు ఉన్నాయి. ఇందులో ఫస్ట్ చూడండి కోకై. కోకై అంటే గోళాకారము లేదా రౌండ్గా ఉంటుంది. బ్యాసిల్లై, బ్యాసిల్లై అంటే దండాకారం అంటే రాడ్ షేప్ అంటాం. తర్వాత విబ్రియో అంటే కామా ఆకారంలో ఉంటుంది. స్పైరులం అంటే సర్పిలాకారంలో ఉంటుంది. ఇది బేసిక్ ఇన్ఫర్మేషన్ మీరు గుర్తుపెట్టుకోవాలి. ఆకారంలో basic information cocci, bacilli, spirillum, vibrio. Vibrio అంటే కామాకారము, స్పైరులం అంటే సర్పిలాకారం, స్పెరికల్ షేప్. అలాగే సర్టైన్ షేప్ లేనటువంటి వాటిని ఏమంటాము? బహురూపక బ్యాక్టీరియా అంటారు. బహురూపక బ్యాక్టీరియా అంటే ఇవి ఆకారాన్ని తరచుగా మార్చుకుంటాయి. అసిటోబ్యాక్టర్ ఎగ్జాంపుల్ చెప్పుకుంటాం. సో ఇది బేసిక్ ఇన్ఫర్మేషన్ ఫస్ట్ మీరు చదవండి. కోకై అంటే గోళాకారము, తర్వాత బాసిల్లై అంటే దండాకారము, స్పైరులం అంటే సర్పిలాకారము, విబ్రియో అంటే కామాకారము. సర్టెన్ షేప్ లేనటువంటి దానికి ఉదాహరణ అసిటోబ్యాక్టర్. వాతావరణాన్ని బట్టి, దొరికే ఫుడ్ని బట్టి ఫ్రీక్వెంట్గా తన యొక్క షేప్ని చేంజ్ చేసుకుంటుంది. ఇక మళ్ళా దీనిలో సెగ్రిగేషన్ ఉంది చూడండి. కోకై లేదా గోళాకారం. జనరల్గా బ్యాక్టీరియా చూస్తే సింగిల్గా ఒకే కణంగా ఉండొచ్చు, లేకపోతే గుంపులు గుంపులుగా కూడా ఉండొచ్చు. బ్యాక్టీరియా కాలనీస్ అంటాం. ఒకే కణంగా ఉండేదానికి ఉదాహరణ స్పైరిలం. సో గుంపులు గుంపులుగా కాలనీస్గా కూడా ఉంటాయి. ఇక్కడ మనము కోకై బ్యాసిలస్లో గమనిస్తే కోకైలో ఎక్కువ సంక్లిష్టంగా అంటే కణాలు ఒకదానికొకటి అతుక్కొని అవి గుంపులుగా జీవించడము, దానిలో సంక్లిష్ట నిర్మాణాలు ఆకారాలు బ్యాసిల్లై కంటే ఎక్కువ కోకైలో ఉంటాయి. సో ఆ కణాల యొక్క సంఖ్య, అది అతుకుని ఉండేటువంటి విధానాన్ని బట్టి మనకు కోకైలో కొన్ని రకాలు ఉన్నాయి చూడండి. సింపుల్ గుర్తుపెట్టుకోండి, ఇవి ఇంపార్టెంటే గుర్తుపెట్టుకోవాలి. మనకు బ్యాక్టీరియాని కానీ షేప్స్ అనేవి బేసిక్ ఇన్ఫర్మేషన్ అనమాట. So monococcus, diplococcus, tetracoccus. Mono అంటే ఒకటి మీకు తెలుసు, డిప్లో అంటే టూ, టెట్రా అంటే నాలుగు, మీకు ఐడియా ఉంది కదా, tri, tetra, penta, hexa, octa, nova. So mono అంటే ఒక విడి కణం. ఇక్కడ మనకు డిప్లోకోకస్ అంటే ఒక కణాల జత, అంటే రెండు కణాలు అతుక్కుని ఉంటాయి. టెట్రా అంటే మీకు తెలుసు, టెట్రా అంటే ఫోర్, నాలుగు కణాలు కలిసి ఉంటాయి. ఇక స్ట్రెప్టోకోకస్ అనేది ఒకటి ఉంది. స్ట్రెప్టోకోకస్ అంటే ఒకే వరుసలో అమరి ఉంటాయి అన్నమాట. ఒకే వరుసలో ఒక చైన్ లా, గొలుసులాగా అమరి ఉంటాయి. అక్కడ మీకు కావాలంటే ఆ షేప్ ఆకారాన్ని కూడా వేసుకోవచ్చు. ఆఫ్లైన్ క్లాసులో అయితే ఇవన్నీ డయాగ్రామ్స్ వేసి బోధిస్తాము. మనకి ఏదన్నా ఒక కొంచెం రెండు పాయింట్స్ ఎక్స్ట్రా చెప్తామంటే వీడియో లెంగ్దీ అయిపోతుందని భయం వేస్తుంది అనమాట. అందుకే నేను బైలింగ్వల్ కూడా ఆపాను, ఎక్కువ లెంగ్దీ అయిపోతుంది. చిన్న విషయానికి కూడా ఇరవై ముప్పై నిమిషాలు అవుతుంది, అంతకంటే ఎక్కువ మీరు వెళ్ళలేరు కదా. సో మోనోకోకస్, డిప్లోకోకస్, టెట్రాకోకస్, తర్వాత స్ట్రెప్టోకోకస్ అంటే ఒక గొలుసులాగా అమరి ఉండేటువంటిది. ఇక ఇందులో మీకు సార్సీనా గుర్తుపెట్టుకోండి, ఎనిమిది కణాల ఘనాకారం. అంటే ఘనాకారం అంటే ఘనము అంటే మీకు తెలుసు, ఘనాకారం.
మనకు మ్యాథమెటికల్ షేప్లో ఘనాకారము, ఎనిమిది కణాలు. దీనిలో ఉండేటువంటి నెంబర్ ఏది అంటే ఎయిట్ సెల్స్. ఎనిమిది కణాల ఘనాకారం ఉంటే సార్సీనా అంటారు. తర్వాత స్టాఫిలోకోకస్ క్రమరహితం, క్రమరహితంగా గుత్తులుగా ఉంటుంది. స్టాఫిలోకోకస్ అంటే క్రమరహితం, బేసిక్గా గుర్తుపెట్టుకోండి. సార్సీనా అంటే ఎయిట్, ఎనిమిది కణాల ఘనాకారం. ఇక మోనోడిప్లో టెట్రా, స్ట్రెప్టోకోకస్ అంటే ఒకే వరుసలో అమరి ఉండేటువంటి గొలుసులు. సో ఇది కోకై లేదా గోళాకార బ్యాక్టీరియా. ఇక బాసిల్లస్ దండాకారం, దండాకారం అంటే రాడ్ షేప్ ఇట్లా ఉంటుంది. మరి గోళాకారం అంటే రౌండ్ ఉంటుంది, దండాకారం అంటే ఈ విధంగా రాడ్ షేప్లో ఉంటుంది అనమాట. ఇది దండాకారం. ఇక మనకు దండాకార బ్యాక్టీరియా లేదా బాసిల్లై తీసుకుంటే ఇందులో కూడా మోనోబాసిల్లై, డిప్లోబాసిల్లై, స్ట్రెప్టోబాసిల్లై. మోనోబాసిల్లస్ అంటే ఒంటరిగా, మోనో అంటే ఒకటి, ఒకే కణము సాగి ఉంటుంది అనమాట. ఎందుకంటే దండాకారం డాట్ షేప్లో ఉంటుంది కాబట్టి సాగి ఉంటుంది. రెండోది డిప్లోకోకస్ అంటే ఒక జత అతుక్కుని ఉన్నటువంటి ఒక జత బాసిల్లై కణాలు. ఇక స్ట్రెప్టోబాసిల్లస్ అంటే స్ట్రా వలె కనిపించి గొలుసు వలె ఉండే బాసిల్లై, స్ట్రా లాగా ఉండి గొలుసు వలె, గొలుసు వలె అంటే ఇక్కడ దండాకార బ్యాక్టీరియాలు ఇట్లా గొలుసులాగా ఫామ్ అవుతాయి అనమాట. స్ట్రా లాగా కనిపించేటువంటి గొలుసు వలె ఉండే బ్యాక్టీరియా స్ట్రెప్టోబాసిల్. స్పైరలం అంటే సర్పిలాకారము లేదా సర్పిల దండాలు. ఇక విబ్రియో అంటే కామా ఆకారం. కామా ఆకారం మీకు తెలుసు, మామూలు కామాలానే కొంచెం పెద్దగా ఉంటుంది. విబ్రియో కలరా అంటాం కదా, కలరాని కలిగించేటువంటి బ్యాక్టీరియా. ఇక బహురూపక బ్యాక్టీరియా, బహురూపక బ్యాక్టీరియా అంటే లభ్యమైనటువంటి పోషకాలు వాతావరణ పరిస్థితులను బట్టి తన యొక్క ఆకారాన్ని ఫ్రీక్వెంట్గా చేంజ్ చేసుకుంటుంది. ఎగ్జాంపుల్ మనకు అజిటోబ్యాక్టర్ ఇచ్చాడు, అజిటోబ్యాక్టర్. ఇందులో చూడండి స్పైరోకీట్స్ అనేది ఇంకోటి ఇంపార్టెంట్, ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. స్పైరోకీట్స్ అంటే ఇక్కడ మీకు ఏదైతే బహురూపక బ్యాక్టీరియా ఉందో ఆ బహురూపక బ్యాక్టీరియాలోనే నమ్మిత కలిగినది. నమ్మిత అంటే ఫ్లెక్సిబుల్. యాక్చువల్గా బహురూపం అంటేనే ఫ్లెక్సిబిలిటీ ఉన్నట్టు, అందులో మళ్ళా నమ్మిత ఫ్లెక్సిబిలిటీ అంటే చాలా ఈజీగా మార్పు నొందడానికి అవకాశం ఉన్న. సో నమ్మిత గల బహురూపక బ్యాక్టీరియా ఉన్న పేరు ఏంటంటే స్పైరోకీట్స్. ఇంకొకటి ఇచ్చాడు చూడండి, షేప్ను బట్టి దారం పోగు లేదా తంతు, తంతువులు, తంతువులు అంటే దారాల్లాగా, దారం పోగు లేదా తంతు రూపము లేదా పొడవాటి గొలుసుల వంటి గొలుసు రూపం, పొడవుగా ఉండేటువంటి గొలుసు రూపము లేదా దారం లాగా తంతువులాగా ఉండేది. ఉదాహరణ బెగ్గియోట. బెగ్గియోట దారం పోగు లేదా తంతు రూపము పొడుగాటి. ఎగ్జాంపుల్స్ కూడా చాలా ఇంపార్టెంట్, మీకు వీలుంటే ఎగ్జాంపుల్స్ డిఫరెంట్ కలర్తో రాసుకోండి, కనీసం అండర్లైన్ చేసుకోండి. సో ఇది బ్యాక్టీరియా యొక్క కణాలు ఆకారాన్ని బట్టి ఉన్నటువంటి సమాచారం.